ఈ ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నప్పటికీ ఒకటి మాత్రం చెప్పచ్చు, పవన్ కళ్యాణ్కు 2014లో పోటీ చేయలేదు, 2019లో పోటీ చేసి ఒకే ఒక్క సీట్ వచ్చింది. 2024లో మాత్రం ఖచ్చితంగా pawankalyan లాభపడతాడు. పవన్ కళ్యాణ్కు 2019లో 6-7% పోలింగ్ వచ్చింది. ఇప్పుడు కంపారిటివ్లీ ఆయనకు ఓటింగ్ పెరుగుతుంది, సీట్లు కూడా పెరుగుతాయి. అందువల్ల pawankalyan ఒక ఇంపార్టెంట్ ప్లేయర్గా andhrapradesh రాజకీయాల్లో ఎమర్జ్ కాబోతున్నాడు ఈ ఎన్నికల తర్వాత. సో ఒకవేళ కూటమి గెలిస్తే ఉప ముఖ్యమంత్రి అయి ఆ కూటమిలో కీలక నేతగా ఒక రకంగా chandrababu ప్రభుత్వంలో రెండవ ఇంపార్టెంట్ వ్యక్తిగా కూడా ఎమర్జ్ అవుతాడు. ఒకవేళ ysrcongress పార్టీ గెలిచిన బలమైన ప్రతిపక్ష నేతల్లో chandrababu తర్వాత స్థానంలో pawankalyan ఉంటాడు. దాంతోపాటు ఒకవేళ ఆయన అసెంబ్లీ ఎన్నికల్లో గెలవకపోతే అసెంబ్లీ ఎన్నికల్లో చూజ్ చేసుకుంటే పార్లమెంటుకు వెళ్ళాలని ఆయన కేంద్రంలో మంత్రి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో ఏ విధంగా చూసినా ఎన్నికల ఫలితాలతో సంబంధం లేకుండా pawankalyan andhrapradesh రాజకీయాల్లో ఒక బలమైన వ్యక్తి కాబోతున్నాడు. వాస్తవంగా చిరంజీవి రాజకీయ రంగ ప్రవేశం చేసినప్పుడు pawankalyan కన్నా మెరుగైన ఫలితాన్ని సాధించారు. 18 సీట్లు 71 లక్షల ఓట్లు తెచ్చుకున్నాడు. చిరంజీవి కనుక ఓపిక సహనం చూపి ఉంటే, రాజకీయాల్లో కన్సిస్టెన్సీ చూపు ఉంటే డెఫినెట్గా రాష్ట్ర విభజన తర్వాత andhrapradesh రాజకీయాల్లో ప్రధాన ప్లేయర్గా ఎమర్జ్ అయ్యేవారు. ఒక రకంగా tdpకి వైసీపీకి కాంపిటీటర్గా ఎమర్జ్ అయ్యేవారు. ఎందుకంటే విత్ ఇన్ the andhrapradesh లో ఆయన ఓటింగ్ పర్సంటేజ్ కూడా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే గెలిచిన స్థానాల్లో కూడా దాదాపు అత్యధికము ఆంధ్ర రాయలసీమ ప్రాంతంలోనే గెలిచారు. కారణాలు ఏమైనా చిరంజీవి పార్టీ నడపలేక కాంగ్రెస్లో విలీనం చేశారు. ఆయన ఆ విలీన సమయంలో కూడా బెటర్ బార్గెన్ పొందలేకపోయాడు. క్యాబినెట్ మంత్రి కూడా కాలేదు, కేవలం సహాయ మంత్రిగా మాత్రమే మిగిలాడు. ఒక రకంగా చిరంజీవి మంచి విజయాన్ని సాధించుకొని స్వయంకృతాపరాధం వల్ల పొలిటికల్ డిజాస్టర్గా మిగిలిపోయాడు. కానీ pawankalyan ప్రజారాజ్యంలో చురుగ్గా ఉండి చిరంజీవి ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో కలిపిన సమయంలో డిస్టెన్స్ మెయింటైన్ చేశాడు. అది ఆయన చేసినటువంటి మొదటి తెలివైన పని. ఆ తర్వాత 2014లో tdp bjp విన్నింగ్ కాంబినేషన్ పక్షాన pawankalyan నిలబడ్డాడు. ఎన్నికల్లో సీట్లు కూడా పోటీ చేయలేదు. పోటీ చేయకపోవడం వల్ల అనేక విమర్శలు ఎదుర్కొన్నా కూడా విన్నింగ్ కాంబినేషన్ వైపు నిలబడడం ద్వారా ఓవరాల్ తన పొలిటికల్ క్లౌడ్ పెంచుకున్నాడు. ముఖ్యంగా bjp జాతీయ నాయకత్వంతో కూడా సాన్నిహిత్యం పెరిగింది, ప్రత్యేకంగా modi తో కూడా సాన్నిహిత్యం పెరిగింది. ఆ తర్వాత 2019లో మాత్రం pawankalyan ఒక రకంగా రాంగ్ స్టెప్ వేశాడని చెప్పవచ్చు. ఎందుకంటే అటు bjpతో కలిసిపోలేదు, ఇటు tdpతో కలిసిపోలేదు. సో ఆ కన్ఫ్యూజన్ 2019 ఎలక్షన్స్లో pawankalyan చూపెట్టాడు. ఇండిపెండెంట్గా పోటీ చేసి లెఫ్ట్ బీఎస్పీతో కలిసి పోటీ చేసి ఒక పొలిటికల్ డిజాస్టర్గా pawankalyan 2019లో ఉన్నాడు. సో ఒక రకంగా ఆ రోజు pawankalyan తీసుకున్న వైఖరి వల్ల ఆయన రెండు చోట్ల పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలవలేదు. ఆ గెలిచిన ఒక ఎమ్మెల్యే వైసీపీలో చేరాడు. ఆ 2019 ఎలక్షన్ తర్వాత మళ్ళీ pawankalyan జాగ్రత్తగా తన పావులు ఎలక్షన్ తన ఎత్తులు వేశాడు. ఈసారి బలంగా వైసీపీ వ్యతిరేక శిబిరంలో నిలబడి వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అని ఒక పొలిటికల్ నరేటివ్, పొలిటికల్ స్టాండ్ తీసుకొని tdpతో కలిసి bjpని కలుపుకు వచ్చి ఒక బలమైన కూటమిని pawankalyan నిర్మించాడు. సో ఈ రాజకీయ ఎత్తే ఇవాళ pawankalyan బెనిఫిట్ చేస్తుంది. So Pawan Kalyan is the principal beneficiary. మీరు చూడండి, ఈ ఎన్నికల్లో వైసీపీకి బెనిఫిట్ అవుతుందా, tdpకి బెనిఫిట్ అవుతుందా అన్నదానికన్నా pawankalyanకు మాత్రం ఖచ్చితంగా బెనిఫిట్ అవుతాడు. ఈ ఎన్నికల్లో మీరు చూడండి, వైసీపీకి ఎంతో కొంత తగ్గుతాయి, అధికారం ఉంటుందా లేదా అనే ప్రశ్నకు నేను ఇప్పుడే సమాధానం చెప్పను. కానీ డెఫినెట్గా వైసీపీ దెబ్బతింటుంది, tdp పుంజుకుంటుంది. కానీ ఈ రెండెంత నిజమో మూడోది pawankalyan బెటర్ పర్ఫామ్ చేస్తాడు. సో pawankalyan బెటర్ పర్ఫామ్ చేయడం ద్వారా ఒక రకంగా కూటమిలో కీలకమైన ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయగలుగుతాడు. దానికి తోడు bjp కూడా అండగా ఉంది గనక bjp అండతో తెలుగుదేశం పార్టీకి కూడా ఒక రకమైన అంటే pawankalyan పట్ల అప్రమత్తంగా tdp నాయకత్వం ఉండాల్సిన పరిస్థితి తెచ్చిపెడతారు. అంటే ఏదో లైట్ తీసుకొని ఎన్నికల తర్వాత ఇగ్నోర్ చేసే పరిస్థితి కూడా ఉండదు. ఎందుకు ఉండదు అంటే pawankalyanకి ఎన్ని సీట్లు వస్తాయన్న దాంతో సంబంధం లేదు, pawankalyan పోటీ చేసిన స్థానాలతో కూడా సంబంధం లేదు. pawankalyan bjpతో ఉండే సాన్నిహిత్యం వల్ల ఆయన తెలుగుదేశం పార్టీ రీఇన్వెన్షన్కు ఒక కీలక భూమిక పోషించడం వల్ల pawankalyan స్ట్రాంగ్గా ఎమర్జ్ అవుతాడు. ఆయనకు ఓట్లు సీట్లతో కూడా సంబంధం లేదు. ఆయన నిర్మించిన పొలిటికల్ నరేటివ్ వల్ల, ఆ పొలిటికల్ కాంటెక్స్ట్ వల్ల, తీసుకున్న నిర్ణయాల వల్ల pawankalyan చాలా కీలక వ్యక్తిగా andhrapradesh రాజకీయాల్లో 2024 తర్వాత ఎవాల్వ్ అవుతాడన్నది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.